ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం సెప్టెంబర్ 12వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల తర్వాత మీ జీవితంలో జరగబోయేది ఇదే. అయితే సాయంత్రం 5 గంటల తర్వాత మీ జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు అయితే కుంభరాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 12వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు చూసుకుంటే కనుక సాయంత్రం 5 గంటల తర్వాత ఒక షాకింగ్ న్యూస్ అనేది మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా ఆప్తులు, లేదా మీ యొక్క మిత్రులు, లేదా మీ యొక్క సన్నిహితులు, వారికి సంబంధించిన మీరు ఊహించని ఒక విషయాన్ని అయితే న్యూస్ రూపంలో వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి అంశమని చెప్పుకోవాలి. అంటే వారి గురించి మీరు ఊహించని, మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయని ఒక న్యూస్ అని అయితే ఈరోజు మీరు వినబోతున్నారు. అలాగే వారి తరపున భగవంతుడిని మీరు ఖచ్చితంగా ప్రార్థించండి, వారికి మేలు జరగాలని, అలాగే మీ యొక్క జీవితంలో కూడా ఎటువంటి అశుభాలు జరగకూడదని ఆ పరమేశ్వరుడిని ఆరాధించండి. ఇలా చేయడం వలన మీరు శుభప్రదమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను అయితే పోషించబోతున్నారని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఒక సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవడం విషయంలో మీరు చాలా రకాల ఆటంకాలను కూడా ఎదుర్కొంటున్నారు. అటువంటి సమస్యకు పరిష్కారం కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు, కానీ మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి పనిని కూడా ఈరోజు మీరు మొదలు పెట్టగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి సమయం కూడా చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ ఈరోజు రాబోతున్నాయి. కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతూ అప్పుల ఊబిలో కూరుకొని పోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి మీరు బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నారని చెప్పుకోవాలి. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మిత్రులను కానీ సన్నిహితులను కానీ కలుసుకోవాలని అనుకుంటున్నట్లయితే కనుక వారిని కూడా కలుసుకునే ఒక అవకాశం కూడా భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉద్యోగార్థులు ఎవరైతే చాలా కాలంగా సతమతం అవుతున్నారో వారికి ఒక చక్కటి ఉద్యోగ అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఎవరైనా సరే ఏదైనా పని ప్రారంభించాలని అనుకుంటున్నారు, కానీ ప్రారంభించలేకపోతున్నారు. అటువంటి పని ప్రారంభించే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. ప్రారంభించడమే కాదు, దాన్ని పూర్తి కూడా చేయగలుగుతారు. కుంభరాశికి చెందినటువంటి వ్యాపార వ్యక్తులకి సమయం చాలా అనుకూలంగా ఉంది. లాభసాటి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. చాలా రోజులుగా మీ యొక్క వ్యాపారంలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని మీరు అనుకున్నట్లయితే కనుక ఈరోజు ఆ మార్పులు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకి సానుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కొంత పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా నీరసం, తలనొప్పి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు నూతన వ్యాపార పెట్టుబడుల గురించి డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఆ డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి.
ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించిన పరిణామాలు అనేవి కూడా చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతూ ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవడంలో విఫలం అవుతున్నట్లయితే ఈరోజు ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులకి సమయం చాలా అనుకూలంగా ఉంది. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మీరు ఒక హామీని పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల గురించి పొందుకోబోతున్నారు. వ్యవసాయదారులకి కూడా మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసను పఠించండి, దుర్గా చాలీసను కూడా పఠించండి. అలాగే మీకు తోచినంతలో మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో సెప్టెంబర్ 12వ తారీఖు శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.